ఏపీపై బీజేపీ ప్రత్యేక దృష్టి పెట్టింది. రేపు ఏలూరులో జరగబోయే గోదావరి జోన్ క్లస్టర్ సమావేశ ఏర్పాట్లను బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారపాటి సీతారామాంజనేయ చౌదరి పరిశీలించారు. ఏపీలో ఎంపీ, ఎమ్మెల్యే స్థానాల్లో సీట్ల పోటీపై బీజేపీకి క్లారిటీ ఉందని, ఏలూరు పార్లమెంటు నుండి కూడా బీజేపీ ప్రాతినిధ్యం ఖచ్చితంగా ఉంటుందని ధీమా వ్యక్తం చేస్తున్న గారపాటి చౌదరితో మా ప్రతినిధి భార్గవ్ ఫేస్ టు ఫేస్.
భారీ బహిరంగ సభ జరగబోతుంది. ప్రస్తుతం బహిరంగ సభ ఏర్పాట్లు బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారపాటి సీతారామన్ పరిశీలిస్తున్నారు. సార్ చెప్పండి, సభ ఉద్దేశం ఏంటి? ఎన్నికల ముందు జరగబోతున్న సభకు సంబంధించి ఎవరెవరు రాబోతున్నారు?
ఎన్నికల ముందు మా బూత్ స్థాయి కార్యకర్తలతో నిర్వహిస్తున్న సమ్మేళనం ఇది. క్లస్టర్ 2 గోదావరి జోన్లో ఉన్న 5 పార్లమెంట్లు అంటే కాకినాడ, అమలాపురం, రాజమండ్రి, నర్సాపురం, ఏలూరు పార్లమెంట్ల నుంచి వచ్చే బూత్ స్థాయి కార్యకర్తలతో ఏలూరులో రేపు మధ్యాహ్నం 4 గంటలకి ఇండోర్ స్టేడియం గ్రౌండ్లో కార్యకర్తల సమ్మేళనం నిర్వహించబోతున్నాం. వచ్చే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని మా కేడర్ని అంతర్ని సమాయత్తం చేయడానికి జరుగుతున్న సమావేశం. దీనికి మన కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు.
అంటే ప్రధానంగా ఈరోజు టీడీపీ కానీ జనసేన కానీ అభ్యర్థులు ఖరారు చేయడం కానీ ప్రచారం కానీ ముమ్మరం చేశారు. ఇంకా బీజేపీ ఎటువంటి పొత్తుకు సంబంధించి క్లారిటీ లేదు, అభ్యర్థుల జాబితా కూడా లేదు. ఎలా ముందుకెళ్తారు మరి?
అభ్యర్థుల జాబితా లేదని మీరు ఎలా అనుకుంటారు? అంటే బయటికి తెలియనంత మాత్రాన లేదని కాదు. బీజేపీ ప్రణాళిక మేము అసెంబ్లీ స్థానాలకి అలాగే పార్లమెంట్ స్థానాలకి మా ప్రణాళిక మేము రచించుకోవటం, అందులో భాగంగానే కార్యకర్తలందరినీ కూడా సమాయత్తం చేయడం జరుగుతోంది. మాది జాతీయ పార్టీ, నిర్ణయాలు జాతీయ స్థాయిలో జరుగుతాయి. అలాగే జాతీయ నాయకత్వాన్ని నుంచి మాకు వచ్చే సమాచారాన్ని బట్టి మా ముందడుగులు ఉంటాయి. అదర్వైజ్ మేము అసెంబ్లీలకి అలాగే పార్లమెంట్లకి ప్రిపేర్డ్గానే ఉన్నాం.
అంటే ఏలూరు పార్లమెంట్లో గతంలో ఎప్పుడూ లేని విధంగా బీజేపీ తరపున పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. ఎన్నికల నోటిఫికేషన్ రాకముందే సినీ తారలు కానీ సినీ గేయకులు కానీ కళా బృందాలతో మీరు ప్రచారం చేస్తున్నారు. దీని ఉద్దేశం ఏంటి?
మోదీ గారు ప్రతి ఇంటికి వెళ్ళారు. మోదీ గారు తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఆయన అందించే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల ద్వారా, అలాగే ముఖ్యంగా ఏలూరు పార్లమెంట్లో కమలం ఎన్నికల గుర్తుని, మా బీజేపీ ఎన్నికల గుర్తుని, కమలం పువ్వు గుర్తుని కూడా ప్రతి ఇంటికి తీసుకెళ్లే దాంట్లో భాగంగానే ఈ క్యాంపెయిన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ జబర్దస్త్ టీం అయినా, అలాగే సినీ వీరు గేయ రచయిత వచ్చినా, అలాగే గాయకులు వచ్చినా వీరందరూ కలిసి కమలాన్ని ప్రతి ఇంటికి తీసుకెళ్లే ప్రయత్నంలో భాగంగా పెద్ద ఎత్తున ఈ క్యాంపెయిన్ నిర్వహిస్తున్నాం.
అంటే బీజేపీ క్యాడర్ పూర్తిగా ఒక ఆతృతతో ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఏలూరు పార్లమెంట్ నుంచి గారపాటి సీతారామచంద్ర చౌదరి పోటీ చేస్తున్నటువంటి ప్రచారం కూడా పెద్ద ఎత్తున చేస్తున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం? వారికి మీరు ఎటువంటి భరోసా ఇవ్వదలుచుకున్నారు?
అభ్యర్థి ఎవరు అనేది మా పార్టీ నిర్ణయిస్తుంది. పార్టీ అనౌన్స్ చేసిన తర్వాతే అభ్యర్థి ఎవరు అనేది మనం అఫీషియల్గా మాట్లాడడానికి ఉంటుంది. కానీ ఏలూరు పార్లమెంట్లో డెఫినెట్గా క్యాడర్ అంతా ఉత్సాహంతో ఉంది. అలాగే ప్రజలు కూడా 2014లో ఒక ప్రాంతీయ పార్టీకి అవకాశం ఇచ్చారు, 2019లో ఇంకొక ప్రాంతీయ పార్టీకి అవకాశం ఇచ్చారు. రెండుసార్లు కూడా మోదీ గారే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, మోదీ గారి నాయకత్వంలో బీజేపీ ప్రభుత్వం ఉంది. అలాగే 24లో కూడా, రాబోయే 24లో కూడా ఇంకా అతిపెద్ద మెజారిటీతో మోదీ గారు మా బీజేపీ ప్రభుత్వాన్ని అక్కడ ఢిల్లీలో రాబోతోంది. కాబట్టి ఏలూరు నుంచి కూడా ప్రజలు ఈసారి బీజేపీని ఆశీర్వదించాలి అనే ఆలోచనతో ఉన్నారని మాకు అనిపిస్తోంది.
అంటే ఫైనల్గా పోలవరం నిర్వాసితులకి మళ్ళీ బీజేపీ అధికారంలోకి వస్తే న్యాయం జరిగే అవకాశం ఉందనుకోవచ్చా?
డెఫినెట్గా న్యాయం చేసేది బీజేపీ. స్థానికంగా జరిగిన చూసాము, రెండుసార్లు జరిగిన లోటుపాట్లు ఏవైతే ఉన్నాయో అది సరిచేయాలన్నా, ప్రజలకి న్యాయం జరగాలన్నా తప్పకుండా BJP, that too with double engine. ఇక్కడ ఏలూరు పార్లమెంట్లో బీజేపీ ప్రాతినిధ్యం, అలాగే కేంద్ర ప్రభుత్వం ఎలాగూ బీజేపీదే. మీరు అన్ని సర్వేలు చూస్తే మీకే క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈసారి డబుల్ ఇంజన్తో ఏలూరులో ప్రాతినిధ్యంతో మన ఏలూరు జిల్లాకి మంచి జరుగుతుందని ఆశిద్దాం.
అది చూస్తే ఈరోజు బీజేపీ బహిరంగ సభ సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా వేగవంతంగా జరుగుతున్నాయి. మరోవైపు ఏలూరు పార్లమెంట్లో మునుపెన్నడూ లేని విధంగా బీజేపీ బలోపేతం అవుతుంది. రాబోయే ప్రభుత్వంలో ఖచ్చితంగా ఏలూరు పార్లమెంట్లో ఉన్నటువంటి అన్ని సమస్యలు కూడా పరిష్కరిస్తామంటూ బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారపాటి సీతారామాంజనేయ చౌదరి స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. కెమెరా పర్సన్ మహేంద్రతో భార్గవ్, inews, Eluru నుంచి.
కాకినాడ రూరల్ టీడీపీలో అసమ్మతి సెగ రాజుకుంది. సీట్ల సర్దుబాటు.